హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీకు తెలియదు మధు, మీ బావ వీర్కి మా అన్నయ్య ధర్మ మధ్యన పెద్ద పెద్ద గొడవలు జరిగాయి. మా అన్నయ్యని చంపటానికి కారణం ఐషు. మీ బావ ఐషుని లవ్ చేశాడు అని తనకి తెలిసిన విషయం చెప్పగానే అంతా విన్న మధుకి మైండ్ పనిచేయలేదు. వీరిలో ఈ కోణం కూడా ఉందా మనసులోనే అనుకుంది. కానీ ఏదో మూలన అనుమానం. వీర్ నిజంగానే హత్య చేశాడా? అది కూడా ఒక అమ్మాయి కోసం. ఏంటి మధు, ఏం ఆలోచిస్తున్నావు? మీ బావ హత్య చేశాడంటే నీకు నమ్మాలని లేదు కదా? అవును మహా, స్టార్టింగ్ నేను అలానే అనుకున్నాను. కానీ ఈరోజు ఐషు అన్ని విషయాలు చెప్పాక నేను నిజంగానే షాక్ అయ్యాను. మధు, ఇప్పుడే చెప్తున్నాను, ఈ విషయం గురించి అన్నయ్య దగ్గర ప్రస్తావించకు. సరే మహా అంది. కానీ మధు మనసంతా గందరగోళంగా మారింది. ఒక గంట వరకు మధు దగ్గర ఉండి బయటకు వచ్చింది మహా. టైం అప్పటికే 3 అయింది. ఎవరేం తినలేదు. జగదీష్ బయటికి వెళ్ళిపోయాడు. సునంద రూమ్లో బాధపడుతుంది. అమ్మా అంటూ లోపలికి వచ్చింది మహా. మధు ఎలా ఉంది? ప్రస్తుతం బాగానే ఉందమ్మా. కానీ ఎందుకో తెలియదు, జరిగిన విషయం కారణంగా మధు అన్నయ్య మధ్యన గొడవలేమీ రావు కదా, వస్తే అప్పుడు చూస్తాను అని తన ఫోన్ తీసుకుని విక్కీకి కాల్ చేసింది. కానీ లిఫ్ట్ చేయలేదు. వస్తాడమ్మా, నాకు తెలిసి వాడు స్టేషన్కి వెళ్ళి ఉంటాడు. లేదు వెళ్తే మనం ఇక్కడ ఉండం కదా, తెలుసు కదా ఏం జరుగుతుందో అని ఇద్దరూ బయటికి వచ్చారు. అప్పుడే లోపలికి వచ్చాడు విక్కీ. నాన్న ఎక్కడికి వెళ్ళావురా? విక్కీని పట్టుకుని అడిగింది సునంద. ఏంట్రా అలా ఉన్నావు? ఎందుకో విక్కీ ముఖం చూడాలి అంటేనే భయం వేసింది సునందకి. ఆ వీర్కి యాక్సిడెంట్ అయ్యిందమ్మా. ఏంటి? షాక్ అయ్యారు మహా సునంద. అవునమ్మా, ఇప్పుడే కిరణ్ ఫోన్ చేసి విషయం చెప్పాడు. చచ్చిపోయినా బాగుండేది, కానీ వాడు చావలేదు కోపంగా అన్నాడు. ఏంటన్నయ్యా ఆ మాటలు? మాటలు కాదే, నాకు ఎంతైనా రగిలిపోతుంది. కానీ ఏం చేయను? ఆ మండపంలోనే వాడిని షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఆ పాపం మనకెందుకని నాన్న అడ్డు చెప్పేసరికి ఆగాను. లేదంటే ఈ పాటికి వాడి ఫోటోకి దండ పడేది.
తను తప్పు చేశాడు కాబట్టే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. మనకి అన్యాయం చేసిన వాళ్ళని ఆ దేవుడు వదిలిపెట్టడు విక్కీ కోపంగా అంది సునంద. అవునమ్మా, తప్పు చేసిన వాళ్ళని మనం వదిలేసిన ఆ దేవుడు వదలడు కదా అమ్మా, అందుకే ఈ రకంగా శిక్ష వేశాడు. అదైతే నిజం, వాడు ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ విషయం మధుకి తెలియనివ్వకుండా అమ్మా, ఇంతకీ మధు ఎక్కడా? తను నా రూమ్లో ఉంది అన్నయ్య. సరే అని పెద్ద పెద్ద అడుగులతో మహా రూమ్కి వచ్చాడు. బెడ్కి ఆనుకుని తనలో తానే బాధపడుతుంది మధు. ఆమె చెంపలపై కన్నీటి చారలు చూడగానే అర్థమైంది ఆమె ఏడుస్తుందని. డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తన రూమ్కి వెళ్ళిపోయాడు విక్కీ. చాలా thanks uncle, లోపలికి రండి, భోజనం చేసి వెళుదురు అంది ఐషు. వద్దు అమ్మా, ఆకలిగా లేదు, నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇంక ఇంటికి వెళ్తాను అని జగదీష్ కార్ స్టార్ట్ చేయగానే ఐషు కంట్లో తడి తుడుచుకుని లోపలికి వచ్చింది. అప్పటికే హాల్లో ఆమె రాక కోసం ఎదురుచూస్తున్నాడు ఎమ్మెల్యే విశ్వనాథ్. ఏంటమ్మా ఇప్పుడు వచ్చావు ఇంటికి, మ్యారేజ్ పొద్దున్న కదా అని టైం చూశాడు. అది ఇప్పటి వరకు విక్రమ్ ఇంట్లో ఉన్నాను నాన్న, అదే ధర్మగారి ఇంట్లో అని ఐషు అనగానే విశ్వనాథ్ ఏం మాట్లాడలేదు. సారీ నాన్న లేట్ చేసినందుకు, కానీ నా ప్రేమని దూరం చేసిన వాడికి శిక్ష వేసేసరికి ఈ టైం అయింది అని ఐషు అనగానే కూతురు వైపు బాధగా చూశాడు విశ్వనాథ్. భోజనం చేశారా మీరు? చేశాను తల్లి, అమ్మ నీకోసం వెయిట్ చేస్తుంది, లోపలికి వెళ్ళు అన్నాడు. ఆమె లోపలికి వెళ్ళగానే ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. అవతల చెప్పింది వినగానే విశ్వనాథం ముఖంలో రంగులు మారాయి. చెప్పిన పని చేయటం రాదు చెమట వెధవల్లారా, పని పూర్తి చేయండి, లేదంటే నా చేతుల్లో మీరు చస్తారు అని కోపంగా ఫోన్ కట్ చేసి తనలో తానే రగిలిపోయాడు. ఐషుని ఇంటి దగ్గర డ్రాప్ చేశారా? చేశాను సునంద అంటూ నీరసంగా సోఫాలో కూర్చున్నాడు. విషయం తెలిసిందా? భర్త భుజంపై చెయ్యి వేసి అడిగింది సునంద. తెలిసింది సునంద. ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతుంది. కిరణ్ ఫోన్ చేశాడు. వీర్ పరిస్థితి చెప్పలేము అంటున్నారు. మనం చేసిన యాక్సిడెంట్ కాదు కదండీ. ముందు మీరు మంచినీళ్ళు తాగండి అని చల్లటి నీళ్లు జగదీష్ ఇచ్చింది. వాటర్ తాగి స్థిమితపడ్డాడు. సునంద ఏంటండీ? వీర్కి ఎలానో శిక్ష పడింది. కిరణ్తో మాట్లాడి కంప్లైంట్ వెనక్కి తీసుకుంటాను. ఏమంటావ్? ఇప్పటికే అంతా గందరగోళంగా ఉంది. కోర్టు వీర్కి శిక్ష వేయాలి అన్నా ముందు అతను కోలుకోవాలి. అవన్నీ జరగని పని పరిస్థితుల్లో ఎలానో చివరికి వచ్చింది. కాబట్టి మనం ఇంకా మధు, విక్రమ్ల లైఫ్ సంగతి చూడాలి. ఏమంటావ్? మీరు చెప్పింది బానే ఉంది అండి. కానీ ఎందుకో తెలియదు వీర్కి యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ పని మనం చేశారేమో అని వాళ్ళు అనుకుంటారని మనసుకు అనిపిస్తుంది. ఎందుకో తెలియదండి, మనసంతా గందరగోళంగా ఉంది. నీకే కాదు నాకు అలానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. నువ్వు మనసులో ఎటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని కిరణ్ ఫోన్ చేయటంతో లిఫ్ట్ చేశాడు. చెప్పు కిరణ్. వీర్కి ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతుంది. తను కోమాలో వెళ్ళే ఛాన్స్ ఉంది అంటున్నారు అంకుల్. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది కిరణ్? ఇంతకీ నీకు ఎలా ఉంది? నాకేం కాలేదు అంకుల్. వీర్ సడన్గా కారులో నుంచి దూకేశాడు. ఆ టైంలోనే లారీ రావటం, అది వీర్ని దాటుకుని వెళ్ళటం అంతా క్షణకాలంలో జరిగింది అని కాసేపు ఆగి, అంకుల్ మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి కిరణ్? ఈ పని చేసింది విక్రమ్ అయితే కాదుగా? తనకి వచ్చిన అనుమానాన్ని బయటపెట్టాడు కిరణ్. వాడు అలాంటి పని చేస్తాడా కిరణ్? చేస్తాడని నీకు అనిపిస్తుందా? సూటిగా అడిగాడు జగదీష్. ఎందుకో తెలియదు కిరణ్ మాటలకి అతనికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఇప్పుడు అందరూ అనుకునేది అదే కదా అంకుల్. వాడికి అంత కోపం ఉంటే మండపంలోనే వీర్ని చంపేవాడు కదా. ఇలాంటి పని చేయాల్సిన అవసరం వాడికేముంది? అయినా విక్కీ కోసం తెలిసి కూడా నువ్వు ఇలా అనటం నాకు నచ్చలేదు కిరణ్ అని కోపంగా ఫోన్ పెట్టేయగానే.